అన్నాడు వెంకరెడ్డి, గొల్లల వెంకన్న, వీళ్ళంతా తెచ్చుకొని తిన్నా. నేను అరెకరం పొలం అమ్ముకొని ఇల్లు కట్టుకున్నా. కట్టుకుంటే నాకు ఇందిరమ్మ ఇల్లు రాదట, రాదంట. ఇప్పుడు నిన్న మొన్న రోజు పోతానా, 3 ఎకరాల పొలం కొట్టుకపోయింది. 3 ఎకరాల పొలం కొట్టుకపోయినా కూడా బీ పెరిగిండు, చచ్చిపోయిండు. నా ఇంటికి వచ్చే ఒక్క రూపాయి ఇయ్యలే, ఒక్కరు ఎవ్వరు ఇయ్యలే.
ఎవరయ్యా ఎమ్మెల్యే గిట్ట వస్తే, ఎమ్మెల్యే వస్తే అవ డాబా తల్లి వస్తే వాళ్ళు తీసుకొని పోయారు.
గిల్లంతా గిల్లంతా వచ్చాము, 3000 ఇచ్చిర్రు.
ఎమ్మెల్యేని రాని ఎక్కడ చేసిర్రు? మరి పేదోడిని ఎవరు బాగు చేయాలి? ఎట్లా మరి పేదోళ్ళు ఇంటికి?
ఎవరు రావాలి?
ఏమన్నా ఇలా ఇళ్ళకి ఇస్తారా? ఏమైనా పట్టుకొని ఏం చేస్తారు?
మాకేమైనా ఇస్తారా? ఇప్పుడు కదా
3 లక్షలు పెట్టుకున్నా కానీ మా కనీసానికి సాయం చేసిన వాళ్ళు లేరు, ఏది లేదు. మా ఇల్లు కాలిపోయి ఇప్పుడు 5 సంవత్సరాలు అయితే ఎవరు ఇట్లా మళ్ళీ వచ్చి పెట్టిన వాళ్ళు లేరు, ఏది లేదు. అంటే ఇండ్లు కావాలి, అంతే, ఇల్లు కావాలి.
మాకు పొలం బాగు చేయాలి.
ఆ ఇండ్ల గురించి అయినా కానీ ముందుగా లంచాలు పెట్టుకుంటేనే వస్తాయట ఇండ్ల గురించి అయినా మళ్ళీ.
అసలు ఇగో మాకు ఇగో ఇదే ఇల్లు మొత్తం కొట్టకపోయిందన్న.
ఈ 1 లక్ష రూపాయలు అడిగట్టాడు ఎవడని చెప్పు తీసుకొస్తాను
100 మంది నన్ను ఊరంతా గుంజిర్రు. పొద్దుటి 8ంటికి వచ్చిన వరద, 10ంటికి 12ంటికి వచ్చిన వరదల
పొలం చేయబట్టి బీపేరి చచ్చిండు.
ఇల్లు కొట్టుకపోయి బయట కొట్టుకపోయి ఆగవ ఎర్ర గంటల చేస్తాయి.
తెలంగాణ తెల్లారి ఇంత తడిపి నీళ్ళలో ఉండి తెల్లారి 10ంటికి, తెల్లారి 5 గంటలకు, తెల్లారి తెలంగాణ తెల్లారి 12ంటికి వచ్చి మొదలు పెడితే తెలంగాణ తెల్లారి నీళ్ళలోనే ఉన్నాం.
నీ మళ్ళీ లంజాడుకులాల కొట్టుకపోయి కట్టెటోళ్ళ బతికినా.
ఇంటి రాజుల మేము పిల్లలు వేసుకొని ఇంటి రాజుల నీళ్ళలోనే ఉన్నాం.
ఇలా ఇళ్ళకెళ్ళి ఏమైనా ఇస్తారా?
మమ్మల్ని 10 మంది తెల్లారినాక 5 గంటలకు వచ్చి
లేకపోతే ఇలా పిల్లలు ఏమైనా కుదబెట్టి
ఈ ఊరికంటే ముందుగా నేనే పోదును.
మమ్మల్ని 10-20 మంది వచ్చి మమ్మల్ని తాళ్ళు బట్టి అట్ట గుంజిరు. గుంజినాక గంటకు కట్ట తెగింది. నా ఇంట్లో బోళ్ళు, చింతపండు, కారం ఏది లేకుండా నా పోరు నీళ్ళ పడి ఏ ఆడి పట్టుకపోయింది.
ఒక్కదాని ఇంట్లోనే పోయిందా? అందరికీ పోలేదా?
ఇగో ఇదే ఇల్లు, ఇల్లు కావాలని మేము అన్నాం. మాకు గుంట భూమి లేదు.
అంటే ఏమంటారు?
పెడతా అన్నాడు, ఈయన పెడతలేడు అసలు. వెంకటరెడ్డి పైసలు గీసలు ఇచ్చిన వాడికి ఎకరాలు ఎకరాలు ఉన్న వాళ్ళే పెట్టుకుంటారు. ఏ గతి లేని అంటే పెడతలేడు సారు.
నా ఇల్లు పోయింది, గిన్నెలు పోయినాయి, గిన్నెలు పోయినాయి, బయట పోయింది, ఇంట్లో ఏమి సామాన్లు లేకుండా పోయింది.
నా గుంట భూమి లేదు, నా కొడుకు ఆటో అన్ని
ఇంతవరకు కూడా ఎర్రటెండలనే ఉన్నా ఇప్పటికి. విన్నావా? కోళ్ళు కొంకనక్క ఇంట్లో బియ్యం లేకుండా కూడా పోయినాయి. అయ్యా నాకు ఇల్లు పెట్టుర్రా అంటే ఒకడు ఇట్లా చూసినోడు కూడా లేడు, నా ముఖం ఇల్లు పెట్టినోడు లేడు.
ఏదైనా కానీ అంతే. ఇప్పుడు ఏదైనా ఇప్పుడు ఏదైనా కానీ ఏమైనా
వచ్చిన మూటలు కూడా పూర్తిగా తీసుకొని.
ఇల్లు అడిగితే ఏమంటారు?
ఇల్లు మాకు ఇల్లు కూడా లేదు, జాగా లేదు, ఇల్లు లేదు. మా పెళ్ళి చచ్చిపోయింది, ముగ్గురు ఆడిపోరగాళ్ళు.
లచ్చి నర్సు కాళ్ళు రెక్కలు ఇరిగినాయి. అంగన్వాడి ఉంటాను మేము. మా గురించి ఆలోచించలేదు. ఇయ్యనంటారు, రేకులతో తీస్తాం పోయింది. మంచం పోయింది.
కప్పలు గడ్డలు ఉన్నాయి. చేపించుకునే బాగా చేసుకునే స్థితిలో కూడా మేము లేము. మేము మా మాది వాళ్ళ కాడికి వేసి కాళ్ళు మొత్తం ఘోరంగా ఉన్నాం పరిస్థితి. మమ్మల్ని కొద్దిగా ఆలోచించి మాకు ఆ భూమి బాగు చేయించాలి, మాకు ఇల్లు రావాలి.
ఏం అడుగుతారు?
మేము ఆ జాగాలో ఉండమన్నా మాకు ఇల్లు జాగా కూడా 100 సార్లు పోయినాం ఎమ్మెల్యే కాడికి, కలెక్టర్ ఆఫీస్ కూడా పోయినాం.
ఏమన్నారు వాళ్ళు?
పట్టించుకుంటే ఎవరు లేరు, అసలు ఎవరు పట్టించుకుంటలేరు.